Hi friends, నేను మీ Rambabu truck traveller one two three. ఇదేం ఫ్రెండ్స్, మన బండి వచ్చి మొత్తం ఫ్రేమ్ తీసేస్తున్నాం, అయిపోయింది. ఇంకా యాపిల్ సీజన్ ఈ సంవత్సరం ఇంకేం పెద్ద ఏం బాగాలేదు ఫ్రెండ్స్. కాశ్మీర్ సీజన్ ఇంకా అందుకే బాగాలేదు. గూడు తీయించేస్తున్నాం. దీనివల్ల కొన్ని కొన్ని లోడ్లు మనకు రావట్లేదు, దానివల్ల ఈ గూడు తీసేస్తున్నాం. దీనివల్ల కొన్ని సేఫ్టీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏం చేపల లోడ్లు, చేపల బాక్సులు గట్రా వేసినప్పుడు అటు ఇటు జరగకుండా ఉంటాయి. తర్వాత యాపిల్ బాక్సులు మెయిన్ ఆ బాక్సులు నొక్కకుండా ఉండడానికి ఫ్రేమ్లు బాగా ఉపయోగపడతాయి. లేకపోతే బాక్స్ మీద అటు ఇటు తాళ్ళు లాగితే బాక్సులు నలిగిపోవడం జరుగుతూ ఉంటాయి. తర్వాత బాక్సులు కూడా అటు ఇటు జరిగిపోతాయి. దానివల్ల ఈ గూళ్ళు వేయవలసి వస్తుంది. అందుకే ఫ్రెండ్స్ ఈ ఫ్రేమ్లు అవి కూడా ఈ గూళ్ళు పెద్ద అన్ని లోడ్లకు ఉపయోగపడతాయి. ఢిల్లీ సీజను యాపిల్ తిరగడానికి, లేకపోతే కమల బాక్సులు తిరగడానికి, ఏదో ఒక్కోసారి టమాటా బాక్స్ తిరగడానికి తప్ప అన్నిటికీ ఉండదు. దీనివల్ల కొన్ని కొన్ని లోడ్లు కూడా మనకు రావట్లేదు. ఇంకా అందుకే తీసే చూస్తున్నారు. ఇవ్వండి గూళ్ళు తీసి ఇక్కడ జారేస్తాం. మళ్ళీ ఇప్పుడు వచ్చిన మళ్ళీ వచ్చే సంవత్సరం మన ఆగస్టు సెప్టెంబర్లో తప్ప అటు వరకు అప్పటి వరకు ఇట్లా పని ఉండదు. ఇవన్నీ తీసి ఇలాగా మనం ఇక్కడ జారేసుకుంటాం, దీని పని ఏముండదు. అలా మళ్ళా దీని అసలు ఇవన్నీ మనం అయితే ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నాం. దీన్ని ఓపెన్ చేసి ఇలాగా అలా లాగే తర్వాత క్రేన్తో దింపాలా, కానీ ఇలా లాగే తాళ్ళతో మన వాళ్ళు లాగేసి మొత్తం ఇలా తీసారు. మొత్తం తీసి మొత్తం మన బండి నార్మల్ బాడీ చేస్తారు. యాంగిల్ కూడా బిగించేస్తున్నారు కుర్రోళ్ళు మెకానిక్లు. దీంతో మనకి ఇంకా గూడు దింపేసామని, దీంతో ఇంక మనకు సంబంధం లేదు. ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరం ఎందుకంటే గూడు ఇక్కడ జారేస్తాం మనం, ఇంకా అక్కడే ఉంటది. ఇంకా దాన్ని ఎవరు మనకు పట్టి దాన్ని ఎవరు తీసుకొని చేయరు. మళ్ళీ వచ్చే సంవత్సరం మనం మన గూడు మీద మన నెంబర్ రాసుకోవడమే. ఎందుకంటే చాలా బళ్ళు గూళ్ళు అవి ఉంటాయి, అన్ని కలిసిపోకుండా ఉండడానికి మన బండి మీద నెంబర్ రాసుకుంటే మొత్తం ఇవన్నీ అన్ని ఎన్ని బళ్ళు దింపేసిన అలా జారేస్తారు ఒకదాని మీద ఒకటి. మన నెంబర్ రాసుకుంటే సరిపోద్ది. మళ్ళీ వచ్చే సంవత్సరం ఆగస్టు సెప్టెంబర్లో ఒకసారి వెళ్ళి కలిపితే మెకానిక్ని మళ్ళీ గూడు ఎక్కించేస్తారు. మళ్ళీ అప్పుడు యాపిల్ సీజన్ మనం స్టార్ట్ అయిపోద్ది. ఈ సంవత్సరం ఇంకా యాపిల్ సీజన్ అయిపోయింది ఫ్రెండ్స్, ఏమీ లేదు ఈ సంవత్సరం వ్యాపారం అంతా అస్సాం. కాశ్మీర్ కూడా ఏమీ తిరగలేదు, కాశ్మీర్ కూడా ఏం కిరాయిలు బాగోలేదు. అక్కడ కూడా సరుకు కూడా పెద్ద ఏమీ దిగుబడి లేదు అన్నారు. ఇంకా అందుకే మనం కూడా వెళ్ళడం అనేసి ఇంక తీసాం ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అయిపోయింది. ఇంకా ఇటు మళ్ళీ ఇటు సైడ్ మనం తిరగాలి, ఇటు సైడ్ వస్తాము బీహార్ బెంగాల్. ఓకే ఫ్రెండ్స్, ఇదే మన బండి అయితే మొత్తం రెడీ అయిపోతుంది. half body కింద అయిపోతుంది. full body తీసాం, half body అయిపోయింది ఇప్పుడు. ఇక half body తీసాం కానీ యాంగిలర్ చూస్తున్నారు. యాంగిలర్ వచ్చి అవి సేఫ్టీ, ఆ గూడు అటు ఇటు జరగకుండా ఉండడానికి ఆ యాంగిలర్లు అవి. అవండి మనం చేపలు కూడా వేసుకొచ్చాం, చేపలు కూడా వేసుకొచ్చి పట్టాలు కూడా పక్కన పడేస్తాం. ఈ ఐదు యాంగిలర్లు ఉంటాయన్నమాట. ఈ ఐదు యాంగిలర్లు కూడా ఆ బాడీ అటు ఇటు ఇడిపోకుండా ఆ దళ్ళకి సేఫ్టీగా ఉంటాయి. ఈ ఫ్రెండ్ గూడు ఈ విధంగా ఉంటుంది. గూడు ఉన్నప్పుడు అలా ఉంటుంది, గూడు లేకపోతే బండి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కుర్రోడు వచ్చి యాంగిలర్లు బిగించేస్తాడు. ఓకే ఫ్రెండ్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friend, thanks a lot, thanks for thanks for watching.